కొద్దిగా జరగండి అలాగ.
Okay sir, okay.
మరి ఈ రోజున ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్సిపి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం. జై జగన్, జై జగన్, జై జగన్. To you, happy birthday to you.
ఒకసారి ఒకసారి పట్టుకుంటాను.
Happy birthday to you Jaganmohan Reddy garu. Happy birthday to you.
Okay okay.
Jagan గారు ఇగో మీరు ప్యాకెట్లు ఇస్తున్నారు కానీ ఏం ఏ
ఒకసారి.
జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు పురస్కరించుకుని భీమవరం పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క జిల్లా అధ్యక్షులు ముదునూరి ప్రసాద్ గారు ప్రసాద్ రాజు గారి ఆదేశాల మేరకు ఈ రోజున ప్రభుత్వ ఆసుపత్రిలో ఎవరైతే పేషెంట్లు ఉన్నారో వారికి పాలు, బ్రెడ్, ఫ్రూట్స్ పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందించడం జరిగింది. మరి ఈ రోజున చూసినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయి సుమారు ఏడు నెలలు అయినప్పటికీ కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో అనేక మంది ఇబ్బంది పడుతున్న సంగతిని మనం చూసాం. మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జన జనాలు అండగా మరి ఉండడం మనం అందరం చూస్తున్నాం. మరి ఈరోజు చూసినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా సైనికుల్లాగా పనిచేసే పరిస్థితి ఉన్నది. అందులో భాగంగానే మరి ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి కామన్ నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు కార్యక్రమాలు చాలా వైభవంగా జరుపుకుంటున్నారు. అందులో భాగంగా ఇవాళ భీమవరం నియోజకవర్గంలో మన పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు, భీమవరం పట్టణంలో మరి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడైనటువంటి గాదిరాజు మన రామరాజు గారి యొక్క అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని ఈవేళ చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. భీమవరం హాస్పిటల్లో మరి అందరికీ కూడా రోగులందరికీ కూడా పాలు, బ్రెడ్, ఫ్రూట్స్ అన్నీ కూడా అందించి మరి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజుని చాలా వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఈ రోజున నిజంగా కూడా ఏ ముఖ్యమంత్రి కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి కూడా మూడు లక్షల కోట్ల రూపాయలు పేదవాడి అకౌంట్లో వేసిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర చరిత్రలోనే, అవసరమైతే ఈ రాష్ట్ర కాదు భారతదేశ చరిత్రలోనే పేదవాడి అకౌంట్లో మూడు లక్షల కోట్ల పైన వేసిన ముఖ్యమంత్రిని మనం ఎప్పుడూ చూడలేదు. అలాంటి ముఖ్యమంత్రి ఈవేళ మనం ఓడించుకున్నారు ఇవాళ ప్రజలందరూ కూడా. ఎంచేతంటే తెలుగుదేశం ప్రభుత్వం సూపర్ సిక్స్ అనే మరి ఏదైతే అమలు చేయలేని ఆ వాగ్దానాలు ఏదైతే ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకి చెప్పి మేము వస్తే ఇంకా రెట్టింపు ఇస్తాం, ఇవాళ మూడు లక్షల కోట్లు కాదు ఆరు లక్షల కోట్లు పేదవాడి అకౌంట్లో వేస్తామని చెప్పి ఆరు నెలల్లో ఒక్క రూపాయి కూడా సంక్షేమం మీద ఖర్చు పెట్టిన ప్రభుత్వం ఇవాళ కూటమి ప్రభుత్వం. దాన్ని నిలదీయవలసిన అవసరం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తలందరి మీద ఉంది. ఈవేళ ఈవేళ ఏదైతే హామీ ఇచ్చారో హామీలన్నీ నెరవేర్చేదాకా కూడా కూటమి ప్రభుత్వాన్ని నిలదీయవలసిన బాధ్యత కార్యకర్తలు అందరిది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇప్పుడు ఆరు నెలల్లో ఒక్క రూపాయి కూడా పేదవాడి అకౌంట్లో వేయలే. ఇప్పటికే కరెంటు బిల్లు పెంచారు, అరవై పైసలు పెంచారు, మళ్ళీ అరవై పైసలు మళ్ళీ పెంచుతారంట, మళ్ళీ ఎనభై పైసలు పెంచుతారంట మూడు నెలల్లో. అంటే పేదవాడి అకౌంట్లో వాడి సంక్షేమానికి డబ్బు వేయకుండా పేదవాడికి భారంగా ప్రభుత్వం ఏదైతే ఈ ప్రభుత్వం మారిందో ఆ ప్రభుత్వాన్ని నిలదీయవలసిన అవసరం ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా రెట్టింపు ఉత్సాహంతో కార్యకర్తలందరూ కూడా ముందుకు నడిచి ఏ కార్యక్రమం ఉన్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క పిలుపు మేరకు ఏ కార్యక్రమం ఉన్నా దిగ్విజయంగా ముందుకు నడిపి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. ఇరవై ఏడో తారీఖున ఏదైతే కరెంటు బిల్లుల మీద కూడా నిరసన తెలిసే బా బాధ్యత కూడా మన పార్టీ ఆదేశాలు ఇస్తుంది కాబట్టి అందులో కూడా మీరు అందరూ పాలు పంచుకుని ఇలా ప్రభుత్వాన్ని మెడలు ఉంచి ఆ కరెంటు బిల్లుల్ని తగ్గించి పేదవాడి సంక్షేమ పథకాలు అమలు జరిగేదాకా మనందరం కూడా కష్టపడి పనిచేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇవాళ మరొకసారి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి. మళ్ళీ రేపొద్దున ఎలక్షన్లో రెండు వేల తొమ్మిదిలో కానీ జమిలీ వచ్చినా కానీ మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకునే వరకు మనందరం అండగా ఉండాలని కూడా ఈ సందర్భం తెలియజేస్తూ మరి నాకు ఇక్కడ పిలిచి గౌరవించినందుకు.
సంతోషం. ఈ రోజున మన ప్రియతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజును పురస్కరించుకొని మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్యకర్తలందరూ కూడా ప్రజలకి ఏదో రూపంలో సేవలు అందించాలనేటువంటి ఆలోచనతో మరి కార్యకర్తలందరూ కదం తొక్కి అన్ని ప్రాంతాల్లో కూడా ఈ యొక్క వేడుకల్ని అత్యంత ఉత్సాహభరిత వాతావరణంలో చేసుకోవడం మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగా భీమవరం నియోజకవర్గంలో కూడా మరి మండలంలోను, వీరవాసరం మండలంలోను, అలాగే పట్టణంలో కూడా ఈ సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజున ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు మరి పళ్ళు అలాగే ఫలాలు అన్నీ కూడా అందించడం జరిగింది. మరి ఈ విషయంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం ఉందో పేద ప్రజలకి సంక్షేమాన్ని అందించాలి అనేటువంటి ఆశయంతో మరి ఇవాళ కార్యకర్తలందరూ కూడా ముందుకెళ్తా ఉన్నారు. మరి అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఆశయాలను తుంగలో తొక్కి మరి రకరకాల వైవిధ్యాలతో ఏ రకంగా కూడా ప్రజలకి సంక్షేమాన్ని అందించకుండా ప్రభుత్వం నడుపుతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. అందుచేత రాబో కాలంలో ఏదైతే పేద ప్రజలకి ప్రయోజనాలు అందినాయో అట్లాంటి ప్రభుత్వాన్ని మళ్ళీ తెచ్చుకోవాలనేటువంటి ఆలోచనతో ప్రజలు ఉన్నారు కనుక కార్యకర్తలు ఎవరు కూడా మరి అసంతృప్తి చెందకుండా మరి కార్యకర్తలు అత్యంత ఉత్సాహంతో తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే విధంగా చేసుకునే వరకు కూడా మనందరం కూడా కష్టపడాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ మరి ఈ వేడుకల్లో పాల్గొన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.
ఈ రోజున రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు అలాగే జిల్లా పార్టీ పిలుపు మేరకు ఇక్కడ భీమవరం పట్టణ పార్టీ అధ్యక్ష ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకు అందరికీ నా ధన్యవాదములు. అలాగే మీడియా మిత్రులకు, అలాగే ఇక్కడ ఈ కార్యక్రమం చేయడానికి సహకరించిన హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి, డాక్టర్లకి, సిబ్బందికి అందరికీ మా ధన్యవాదములు. ఈ రోజున పార్టీ పిలుపు మేరకు ఒక కార్యక్రమం చేయాలంటే చాలా కష్టం అండి.
ఇంత కార్యక్రమం ఇలా జరుగుతుందంటే మనకి పైన దమ్మున్న నాయకుడు, దమ్మున్న కార్యకర్తలు ఉన్నారు కాబట్టే ఇవాళ మన పార్టీ ఇలా నిలబడింది. లేదంటే మనకి ప్రింట్ మీడియాలు కానీ ఎలక్ట్రానిక్ మీడియాలు కానీ సహకారం లేకపోయినా ఈ రోజున మన సొంత సోషల్ మీడియాను కూడా ఇవాళ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. ప్రతి ఊళ్ళ మీద కేసులు పెట్టడం, ఒక్క కేసు కాదు, పది ఊర్లలో పది కేసులు పెట్టి పది స్టేషన్లకు తిప్పటాలు, ఇలా నానా ఇబ్బంది పెడుతున్నారు. అయినా వాళ్ళు చేసే ఈ తాటాకు చప్పులకు పార్టీ దడవదని, కార్యకర్తలు నిలబడతారని, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి మేము అంద అండగా ఉండి తప్పనిసరిగా మళ్ళీ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి తీరుతామని అంతా చెప్తున్నారు. కాబట్టి మొన్న రైతు కార్యక్రమంలో అయినా, మొన్న పార్టీ అధ్యక్షుని ఎన్నుకునే మీటింగ్లో అయినా, ఈరోజు పుట్టినరోజు వేడుకలకి వచ్చిన నాయకులు, కార్యకర్తలు ఉత్సాహం చూస్తుంటే అర్థమవుతుంది నాయకులు ఎంత ఉత్సాహంగా ఉన్నారనేది. కాబట్టి ఇదే ఉత్సాహంతో ముందుకెళ్దాం. తప్పనిసరిగా మనం భవిష్యత్తులో విజయం సాధిస్తాం. మనం ఏం చేస్తామో అన్నీ ప్రజలకు తెలుసు. కానీ మన ప్రతిపక్షం వారు ఇచ్చిన మాటలను నమ్మి ఇవాళ వాళ్ళకి అధికారం కట్టబెట్టారు, రూలింగ్లోకి వచ్చారు. ఐదు సంవత్సరాలు కాదు, ఆరు నెలల్లోనే గవర్నమెంట్ ఏం చేస్తుందో అందరూ తెలుసుకున్నారు. ఇవాళ బాధపడుతున్నారు. కానీ తప్పదు కదా, మరి ఎలక్షన్ రావాలి. కాబట్టి త్వరలో జమిలీ వచ్చినా లేదా ఇరవై తొమ్మిది ఎలక్షన్లు వచ్చినా ఆ రోజున తగిన గుణపాఠం తప్పనిసరిగా ప్రజలు చెబుతారు. చెప్పి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలోకి తీసుకొస్తారు. జై జగన్మోహన్ రెడ్డి గారు. పార్టీ తరపున, నాయకుల తరపున, అందరి తరపున జగన్మోహన్ రెడ్డి గారికి నా శుభాకాంక్షలు.